తెచ్చుకొని కట్టుకుంటారు.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈ ఎద్దుల, మరి అప్పుడే మనం ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము, కానీ ఇప్పుడు అయితే అమ్ముడుపోయాయని ఆర్ఆర్ పళ్ళతో మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ టాప్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. మరి సంత వచ్చేసి 26వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి సోమవారం పత్తికొండ ఎద్దుల సంత ఫ్రెండ్స్ మీరు అయితే చూస్తున్నారు. పోయినాడు కదా?
పోయినాయి.
ఎంత పోయినా?
1,14,000.
1,14,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,14,000, 1,14,000 కానీ మరి అమ్ముడు పోయానని మనకు రైతన్నలు అయితే తెలియజేస్తున్నారు. రైతులు కొన్నారా వ్యాపారస్తులా?
రైతులు, రైతులు.
అదే రైతుల వ్యాపారులా?
రైతులు.
రైతులే కొన్నారా?
రైతులు.
ఎక్కడ వాళ్ళ? ఇక్కడ సైడ్ సిరుగుంప వాళ్ళ సైడ్ కొన్నారా? అవునవును, సేద్యానికి అట్లయితే.
సేద్యానికి.
రైట్. మరి చూస్తున్నారు సిరుగుంప వారట, మరి సేద్యానికి అయితే కొన్నారని చెప్తున్నారు. మీరేనన్నా కొనేది? ఆయన పేరు? మీ పేరునా? నాగరాజు. సేద్యానికే కొన్నారా మీరు? అవునవును. ఇచ్చే అవకాశం అట్లయితే లేదు కదా. ప్లస్ మరి ఎద్దుల రేట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే మరి ఏ విధంగా కనిపిస్తున్నాయి, దూడలు అని చెప్పుకోవచ్చు. మరి ఆర్ఆర్ రూపాయలతో వరుస్తూ ఉన్నాయి కదా.
ಹಂಗೆ చెప్పಾನ ಹಂಗ ನೋಡಿ, ಏನು ಹಾಕ್ತಿದ್ದಂಗಿಲ್ಲ.
Thanks for watching Gana Farmer Creations. Friends, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.